మీ పేరు సార్?
కాచవరం సర్పంచ్ దిబ్బమడుగు వీరయ్య.
దిప్పమడుగు వీరయ్య గారు, కాచవరం సర్పంచ్ గారు.
సర్పంచ్
ఇలా మనం ఫీల్డ్ లో ఉన్నామని దాన్ని వెళ్తా చూసుకుని
ఫీల్డ్ లో ఉన్న చూడాలని వచ్చాం. సేన్ ఎక్సలెంట్ గా ఉంది. మంచి గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ మంచి ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఇత్తనం వేసుకోదగ్గింది, నెంబర్ వన్ ఉంది. ఈ స్టేజ్ లో కూడా ఈ మార్చి నెలలో కూడా ఇంత ఎక్సలెంట్ క్వాలిటీ మెయింటైన్ చేయడం రైతు కూడా గొప్ప విషయం.
నెంబర్ 1. అవును, మినిమం
వాటర్ కానీ నేను ఇంత క్వాలిటీ మెయింటైన్ చేయడం గొప్ప విషయం.
విత్తనానికి తగ్గట్టు రైతు కూడా
ఇత్తనం దగ్గర మంచి ఫలితంగా ఉంది. ఇత్తనం కూడా మళ్ళీ వేసుకోదగ్గ ఇత్తనం ఎవరైనా సరే ఎక్సలెంట్ గా ఉంది.
ఎవరైనా అసలు తేజాలు ఈ నెల దాకా నిలబడవా?
ఈ నెలలో ఇంత స్టేజ్ 4 అడుగులు దాకా ఉంది. ఇంత హైట్ ఓవరాల్ గా ఇంత హైట్ ఈ స్టేజ్ లో ఉంది.
నా ఇంత ఇటు కూడా.
మంచి ఫ్లవరింగ్ బాగుంది. న్యూట్రియన్స్ కూడా బాగా స్ప్రే చేస్తున్నట్టుంది. పర్లేదు, దేవుడి దయవల్ల మంచిగా బాగానే ఉందండి.
కాపు చూడండి సార్.
ఎక్సలెంట్ గా చూడాల్సింది కదా, చేలో రా దాని అవగాహన అర్థమైంది కదా.
అవును, ఎక్సలెంట్.
ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్. ఓకే ఓకే.
తేజాల్లో ఈ రకమైన
తేజాలో ఈ రకమైన ఇంత హైటు వెయిట్ ఇంతవరకు నేను చూడలే ఇంతవరకు.
మీరు చూడలేదు. ఎన్ని సంవత్సరాల అనుభవం సార్ మనం మిర్చి?
మనం మాక్సిమం ఒక 15 సంవత్సరాలు ఆ మిర్చి అనుభవం.
15 సంవత్సరాలు మిర్చి అనుభవం ఉంది.
ఇంత స్టేజ్, ఇంత హైటు, ఇంత క్వాలిటీ, ఇంత హెవీగా 4 అడుగులు పక్కా ఉందన్నమాట.
పక్కా 4 అడుగులు ఉంది.
4 అడుగులు ఈ స్టేజ్ లో ఉందంటే మంచి.
మీ అంచనా ఎంత ఉంటుంది సార్ ఈ 3 ఎకరాల మీద?
ఎకరం 30-35 వస్తుంది పక్కా.
30-35 పక్కా.
3 ఎకరాల మీద 110 దాకా వస్తుంది.
అంటే దాకా వస్తుంది. అదే వర్షం దెబ్బ లేకపోతే ఇంకెట్లుండేది?
మరి ఇంకా దిగుబడి పెరిగైతే వైట్ లేకుండా కదా, ఇంకా హైట్ పెరిగైతే మంచి ఎక్సలెంట్ ఉండేది.
అవును, మంచి ఎక్సలెంట్,
ఇక్కడ ఈ స్టేజ్ దగ్గర ఈ ఫ్లవరింగ్ ఇంత ఈ స్టేజ్ లో మంచి గొప్ప విషయం ఈ క్లైమేట్ ఈ సంవత్సరానికి అంతే excellent.
గొప్ప విషయం ఈ సంవత్సరానికి. Okay, thank you sir, thank you so much.
Okay, thank you.
కలుద్దాం సార్.